సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతాన్ని టూరిజం సర్క్యూట్ కేంద్రంగా అభివృద్ధి చేస్తాం. కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్. కదిరి పట్టణం మున్సిపల్ కార్యాలయం నందు జరిగిన కేంద్ర ప్రభుత్వం పిఆర్ఏ ఎస్హెచ్ఏడి ఎస్సిహెచ్ఈఎంఈ కింద ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం సుందరీకరణకు, భృగతీర్థం కోనేరు సుందరీకరణకు చేయవలసిన అభివృద్ధి పనులపై తిరుమాడ వీధులు రోడ్డు వైడింగ్పై పుర ప్రముఖ ప్రజలతో, తిరుమాడ వీధి వ్యాపారస్తులు నివాసాలతో చర్చించి వారి అభిష్టం మేరకు రోడ్డు వెడల్పు పనులు చేస్తామని అర్చకులతో, పుర ప్రజల పెద్దలతో సమీక్ష సమావేశం నిర్వహించిన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ మరియు R D O V V S Sharma, municipal commissioner Kiran Kumar, D S P Sivanarayana Swamy, మాజీ M L A M S Parthasarathy, Janasena incharge Bhairava Prasad, Shrimad Kadri Lakshmi Narasimhaswamy వారి ఆలయ ప్రధాన అర్చకులు వసంత స్వామి, పీఠాధిపతి హజరత్ సయ్యద్ షాహమీర్ పీర్ షాహమీరి ఖాద్రి, టీడీపీ నేత బహుద్దీన్, పుర ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఊర్లో రద్దీ అరికట్టల్లా, అపరిశుభ్రమైనటువంటి వాతావరణం నుంచి ఊరిని కాపాడుకోవాలనే ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలోనే చెడ్డీ గ్యాంగ్ రెండు మూడు దొంగతనాలు జరిగినాయి.
ఇవన్నీ ఎందుకు జరు- ఎందుకు జరుగుతున్నాయంటే మనం ఆర్గనైజ్ సెక్టర్లో బతకడం బత్- బత్- బతకడం లేదు, మనం అనార్గనైజ్ సెక్టర్ లేకపోతాం. ఎక్కడ మనకు మానిటరింగ్ అనేది ప్రాపర్గా లేదు. ఈ మానిటరింగ్ ప్రాపర్గా ఎప్పుడు వస్తుందని ఇందాక చెప్పాను మీకు. Command and control system implement అయ్యి ఆల్రెడీ పని అయిపోయింది, అది ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నారు వాళ్ళు. ఇవి వచ్చే రోజుల్లో కొద్ది వరకు పోలీసులకు కూడా టెక్నాలజీ అడాప్షన్ ఉంటే policing will be much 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 easier. కాబట్టి దాన్ని తీసుకొస్తున్నాం. అంతేకాకుండా పోలీసులకు వెహికల్స్ కూడా చెప్పినా నేను, అది కూడా ఒక ఏడు వెహికల్ ఇస్తాను తొందరలో. అవన్నీ కూడా సిఎస్ఆర్ ద్వారా ఇస్తాను. మీరు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా మా వంతుగా కొన్ని చోట్ల ఇనిషియేటివ్ తీసుకొని చేస్తాను. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామంటే జీవన ప్రమాణాలు పెరగల్లా, పౌరులు ఒక సెక్యూర్డ్ లైఫ్, పీస్ఫుల్ లైఫ్, పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో జీవితం గడపాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలే. కాబట్టి మీరు మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే this is the outcome of the last meeting. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే కూడా సాహెబ్ గారు కానీ స్వామి గారు కానీ మీరందరూ కూడా మాట్లాడేటట్టుంటే ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడండి. ఇంకా ఎవరైనా స్టేక్ హోల్డర్స్ మాట్లాడేటట్టు ఉంటే కూడా రోడ్డు విస్తరణలో మీ మీ ఆలోచన కూడా చెప్పమని చెప్పేసి తెలియజేస్తూ వచ్చినందుకు, విన్నందుకు, ఆలోచన చేస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. ఇక్కడ అందరూ కూడా ఈక్వల్ స్టేక్ హోల్డర్స్ కిందే ట్రీట్ చేస్తాను, దాన్ని అనుసరించుకునే ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఉన్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచనతో దాన్ని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఒక కమిటీ ఫామ్ చేసుకొని మీరే కూర్చొని, not political parties, political leaders, మీరు ఊర్లో పెద్దలు, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, సంబంధిత అధికారులతో కలిసి ఒక కమిటీ ఫామ్ చేసుకొని మీరు కూర్చొని ఈ రోడ్డు వైడనింగ్ కోసం మనం ఏం చేయగలుగుతాము, తిరువీధులు వెడల్పు చేసుకునే క్రమంలో మనం ఏం చేయగలుగుతాం, ఏం చేయలేము అనేది మీరు కూర్చొని ఒక నిర్ణయం చెప్తే దానికి అనుగుణంగా ఇంకా ఏదైనా మాడిఫికేషన్ ఉంటే మేము కూడా చెప్తాము. అది తీసుకోవచ్చు, తీసుకోకుండా పోవచ్చు. అంతిమంగా మీ అందరి నిర్ణయమే అంతిమంగా అమలవుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాము. కాబట్టి దీన్ని ఇంకా వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కూడా still we have innovative ideas. మీరు బేసిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడంలో, డిజైన్స్ అండ్ డ్రాయింగ్స్లో కూడా we will involve. మాకేం అవసరమైంది మాకే ఎక్కువ తెలుసు, వాళ్ళకి నాకంటే ఎక్కువ తెలుసు, స్వాములకు కానీ సాహెబులకు కానీ నాకంటే ఎక్కువ తెలుసు. ఇంకా చ- చరిత్ర ఉంది. చంద్రమోహన మొదలియార్ది ఏదో ఉన్నట్టుంది ఇక్కడ ఒకటి, చంద్రవదన మొదలియార్ అని. ఈ ప్రే- ఈ ఈ గడ్డ అనేది ప్రేమికుల గడ్డ. ఇది ఎక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఇదైనారు. This got an historical background. అందుకని ఇక్కడ మా వాళ్ళు ఎంత లిటిగేషన్ చేసినా ప్రేమ ఎక్కువ మా వాళ్ళకి. వాస్తవంగా ప్రజలు మంచోళ్ళు, నాయకులు మోసగాళ్ళు. నాయకులు లిటిగేషన్ చేస్తారు కానీ ప్రజలు చాలా మంచోళ్ళు. మా కదిరిలో అన్నం పెట్టినట్టు వేరే ఏ నియోజకవర్గంలో అన్నం పెడతారని నేనైతే అనుకోను.
మా నవాబులు వాళ్ళ దగ్గర ఏం లేకపోయినా ఇంటికి పోతే పాపం చాలా ప్రేమ పెడతారు. వాళ్ళ దగ్గర నిజంగా ఇబ్బందులు ఉంటాయి, అయినా కూడా బాగా చూసుకుంటారు. వేరే వ్యవహారాల్లో రాజకీయ నాయకులు చేసే లిటిగేషన్ మేము యుద్ధం చేసుకుంటుంటాం, కానీ ఈ ఈ ప్లేస్లో ఎవరు కూడా కక్షలు పెంచుకోరు. బేసిక్గా కక్షపూరితమైనటువంటి ఆలోచనలు ఉండవు, మర్చిపోతారు, క్షమాగుణం ఎక్కువ. ఎవడన్నా ఇబ్బంది అంటే పాపం అనేటువంటి ప్లేస్ ఇది, అటువంటి కల్చర్ ఉంది ఇక్కడ. అందుకనే ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మీరు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఇంకా పెద్దలు ఉన్నారు, పాడతా వీళ్ళంతా. ఇవి this is what we have done in the last meeting. మీకు కూడా తెలియదు అది. ఎస్టీపీలు అనేది already they have been confirm. ఒక ఎస్టీపీ పని జరుగుతుంది అక్కడ. ఇంకా రిమైనింగ్ ఎస్టీపీస్ కూడా బైపాస్ చుట్టూ వస్తూ ఉన్నాయి. మీ నాలెడ్జ్, అందరి నాలెడ్జ్ కోసం చెప్తున్నాను. రెండోది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అమృత్ త్రీలో పెట్టున్నాము. డ్రింకింగ్ వాటర్ కూడా రివర్ వాటర్ ఇస్తాము. ఇప్పుడు అమృత్ టూలో మన టెండర్ అయింది, ఏది చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కదిరికి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం టెండర్ కూడా అయిపోయింది, పనులు కూడా మొదలైంది. ఇంకో సంవత్సరంలో మనము కదిరిలో రివర్ వాటర్ తాగుతాం మన బోర్వెల్ వాటర్ కూడా. ఇది కూడా పూర్తి అయిపోయింది. కాబట్టి there will be some drastic changes during the down down the line in one and half years. దాంట్లో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఎందుకంటే నరసింహస్వామి కృప ఉంది, ఈ ప్రాంతంలో అందరూ కలిసిమెలిసి జీవించాలని ఆ దేవుడు ఆపేక్ష ఏదైతే ఉందో అన్ని రకాలుగా నెరవేరబోతుంది. మీరు కూడా ప్రజల భాగస్వామ్యం అనేది నిరంతరం ఉండాలి. ప్రభుత్వాలు మా ఆలోచనని బలవంతంగా రుద్దుతామంటే ఎప్పుడు కూడా అది ఒక సంకల్ప బలంతో అంతిమ ఫలాలు ఇవ్వదు. ప్రజల మనసు గెలిచి వాళ్ళ నమ్మకాన్ని గెలిచి వాళ్ళని భాగస్వాములు చేస్తేనే ఆ రూపకల్పన అనేది మరింత వేగవంతంగా నడుస్తుందని ఒక ఆలోచన మేరకు అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ చేస్తాము. దీంట్లో ఎవరినో ప్యాంపర్ చేయాలని కాదు. ప్యాంపర్ ఎందుకు చేయాలనుకుంటున్నామంటే ప్యాంపర్ చేయాలనే ఉద్దేశంతో కాదు, కానీ మీ అందరి భాగస్వామ్యం కావాలని మిమ్మల్ని ప్యాంపర్ చేయాలా, రెస్పెక్టబుల్గా మిమ్మల్ని పిలిచి మీ ఒపీనియన్ తీసుకోవాలా, కన్సెన్సెస్ రావాలా, మీరు మాట్లాడే ఒక వేదిక ఉండాలా. రేపు పొద్దున ఎవరిని అడగలేదు వాళ్ళు ఏదో అనుకున్నారు చేసేసినారు అనుకుంటే దానికి ఓనర్ నేనయ్యో రాజకీయం లబ్ధి పొందేకో ఆలోచనతో చేస్తున్నదైతే ఆ రకంగానే జరుగుతాయి. కానీ మాకు ఆ ఉద్దేశాలు లేవనేది మరొకసారి మీకు క్లియర్ కట్గా చెప్తున్నాను. కాబట్టి మీ ఆలోచనల మేరకు మీ అందరి భాగస్వామ్యం మేరకే ఈ కార్యక్రమాలు రూపుదిద్దుకోవాలా. జరగబోయేటువంటి వచ్చే రోజుల్లో ఏడో తారీఖు నుంచి జరగబోయేటువంటి ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్లో కూడా ట్రై టు అండర్స్టాండ్.